పని పాటలు లేకుండా ఫేస్బుక్లో ఇక ఇన్ని రోజులు ఎవరైతే ఊపుడు ఊగారో ఆగిపోండి ఇక. ఎందుకు అంటే ఇక మీతో పని లేదు. డాడీ వస్తారంట, డాడీతో మాట్లాడతాను, అర్థమైంది కదా. ఇక మీరు మధ్యలో ఓ కల్పించుకోకండి, అయిపోయింది ఇదంతా, అంతా సదవరుచుని పనులు చూసుకోండి. మొట్టమొదటిగా నేను నా దగ్గర ఉన్నటువంటి అధికారికంగా మనం పంపినటువంటి లేఖను మీకు చూపిస్తున్నాను. ఇరవై ఎనిమిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల పద్దెనిమిది ఈ ఈ ఈ లేఖను మనం పంపించాం. ఇరవై ఎనిమిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల పద్దెనిమిది ఈ లేఖ సాక్షి అపాలజెటిక్స్ తరఫున నుండి మనము అధికారికంగా రవీంద్ర గారు సిగ్నేచర్ చేసి సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ తరఫున మన అడ్రస్ స్థానికంగా ఉన్నటువంటి అడ్రస్ ఇస్తూ పంపించినటువంటి లేఖ ఇది. ఆ లేఖలో ఏమని రాశాము అని అంటే, టు శ్రీ పిడి సుందరరావు గారు, BOUI International Vizag, from Ravinder M, Sakshi Apologetics India, Sakshi Apologetics Network India. విషయం అంటే subject Bible Open University India International వ్యవస్థాపకులైన శ్రీ పిడి సుందరరావు గారికి సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ వారి ఆహ్వానం. శ్రీయుత గౌరవనీయులైన పిడి సుందరరావు గారికి ప్రభువునందు నమస్కరించి వ్రాయునది. అయ్యా, మీరు ఎంతో కాలంగా Bible Open University India International ద్వారా మరియు మీరు వ్రాసిన సింహగర్జన అనే పుస్తకము ద్వారా అనేకులకు తర్బీదునిచ్చి మీ భావజాలమందు, జాగ్రత్తగా వినండి, మనం రాసిన మాట ఏ ఒక్కటి కూడా ఆ, అనాలోచితంగా ఏ పదము రాయలేదు, ఆలోచనాత్మకంగానే ప్రతి పదం రాశాం. మీ భావజాలమందు నిర్మించి క్రైస్తవ సమాజంలో ఆయన భావజాలాన్ని మరియు క్రైస్తవ సమాజాన్ని వేరువేరుగా మాట్లాడుతున్నా, ఆయన భావజాలాన్ని మరియు క్రైస్తవ సమాజాన్ని వేరువేరుగా మాట్లాడుతున్నా. క్రైస్తవ సమాజంలో మీ భావజాలాన్ని బలంగా వినిపించిన సంగతి యావత్ తెలుగు క్రైస్తవ సమాజం గుర్తించినట్లు అందరికీ విదితమే. అయితే మీ బోధ సార్వత్రిక క్రైస్తవ సంఘ విశ్వాసమునకు భిన్నమైనదిగా చాలా క్లియర్గా తెలుగు భాషలో అందరికీ అర్థమయ్యేట్లుగా మనం చెప్పాం. ఏమని అంటే, మీ బోధ సార్వత్రిక క్రైస్తవ సంఘ విశ్వాసమునకు భిన్నమైనదిగా ఉన్నట్లు మీరు పలుమార్లు ప్రకటించుకోవడం, దాన్నే సింహగర్జన పుస్తకముందు వ్రాయడం గమనించి, అంటే ఆయన చాలాసార్లు ప్రకటించా ఏమనంటే, నేను చేసే బోధ ఏ గొట్టంగాడు చేయడు, నేను కోసే నేను చేసే బోధ ఏ డినామినేషన్ వాడు చెప్పడు, ఆ, నేను చేసే బోధ గౌన్ వేసుకుని పైన ముప్పై మూడు మొలతాలు కట్టుకున్నట్టు చెప్పడు అంటూ ఆయన చాలాసార్లు చెప్పారు. కాబట్టి ఆయన మాటనే ఆయన చూపించా. మనం ఏమాత్రం ఆ, ఆ, చాలా గౌరవప్రదంగా ఆయన ఇచ్చినటువంటి మాటలని ఆయన తిరిగి వలవేస్తున్నాం, చెప్తున్నాం. మీ బోధ సార్వత్రిక క్రైస్తవ సంఘ విశ్వాసమునకు భిన్నమైనదిగా ఉన్నదని గ్రహించి సదరు భిన్న బోధల విషయమై మీతో చర్చించుటకు సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ తరఫున మేము సముఖతను మరియు సిద్ధపాటును తెలియజేయగోరుచున్నాము. ఏం చెప్పాము అంటే, మీరు చేసే బోధలు, మీరు రాసినటువంటి పుస్తకాల్లో ఉన్నటువంటి బోధలు సార్వత్రిక క్రైస్తవ సంఘానికి భిన్నంగా ఉన్నాయి అని మీరు కూడా ప్రకటించారు. దాన్ని మేము కూడా అంగీకరిస్తున్నాం. ఆ భిన్నమైన బోధలు ఏవైతే ఉన్నాయో వాటి మీద చర్చించాలని, వాటిని నివృత్తి చేసుకోవాలి. మీకున్నటువంటి మీరు చేసే భిన్నమైన బోధలు సార్వత్రిక క్రైస్తవ సంఘానికి అనుగుణంగా వచ్చేట్లుగా మనం చర్చించుకుందాం అంటూ సిద్ధపాఠం తెలియజేశాం. మీ అనుభవము మరియు వయస్సు దృష్టిలో ఉంచుకుని ముందే చెప్పా, ఆయన పెద్దవారు, ఆయన కష్టపడి ఇన్ని ఇన్నేళ్ళు కష్టపడ్డారు, ఆయన అస్వస్థతకు గురై ఉన్నారు, ఆయన గౌరవించాలి అన్న విషయం గుర్తుంచుకొని మీ అనుభవం మరియు వయస్సును దృష్టిలో ఉంచుకొని మీరైనా లేదా మీరు ప్రతిపాదించే మీ ప్రతినిధితోనైనా దేవుడు ఒక్కడా ముగ్గురా, జాగ్రత్తగా వినండి, దేవుడు ఒక్కడా ముగ్గురా, లేక ఆరిన నేలపై ఉన్న ప్రతి మనిషి దేవుడా? ఈ రెండు కూడా BOUI యూనివర్సిటీ వారు ఆ, ప్రతిపాదించినటువంటి సూత్రాలు, ప్రతిపాదించినటువంటి డాక్టర్స్ కాబట్టి వాటి మీద మరి ఆ, చర్చిద్దాం అని పిలిచాం. అలాగే మనిషి జన్మతః పాప స్వభావమును కలిగిన వాడా లేదా క్రియల కారణంగా మాత్రమే పాపి అవుతున్నాడా? స్పష్టంగా రాసాం. మనిషి జన్మతః పాప స్వభావమును కలిగిన వాడా లేక క్రియల కారణంగా మాత్రమే పాపి అవుతున్నాడా? మరియు యేసుక్రీస్తు దేవాది దేవుడా లేక సృష్టింపబడిన దేవుడా? ఇది కూడా మరి BOUI సంస్థ వారు అలాగే క్ర- క్ర- చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వారు ప్రతిపాదించేటటువంటి ఒకానొక సార్వత్రిక క్రైస్తవ సంఘానికి భిన్నమైన బోధనలో ఒకటి. అదేమిటి అని అంటే యేసుక్రీస్తు కేవలము సృష్టింపబడినటువంటి చిన్న దేవుడు. మనం అలా అనకుండా యేసుక్రీస్తు దేవాది దేవుడు అంటున్నాం. దేర్ఫోర్ మనం పిలిచింది ఏంటంటే యేసుక్రీస్తు దేవాది దేవుడా లేక సృష్టింపబడిన దేవుడా అన్నటువంటి టాపిక్ పైన ఆ, చర్చకు పిలిచాం. మొదలగు అంశములపై చర్చించుటకు సవినయముగా మిమ్మలను ఆహ్వానించుచున్నాము. మీ యూనివర్సిటీ తరఫున ప్రతినిధుల బృందం ఇందుకు సిద్ధపడినా మాకు సమ్మతమే. ముందే చెప్పాం, మీ యూనివర్సిటీ తరఫున ప్రతినిధుల బృందం ఎవరైనా ఉంటే వారు సిద్ధపడినా కానీ మాకు సిద్ధమే అని చెప్పి మాకు మాకు చాలా ఆ, ఆ, సమ్మతమే అని చెప్పాం. ఎందుకంటే మొదటి రోజు నుంచి, లైఫ్ ఇస్తున్నటువంటి మొదటి రోజు నుంచి ఇదే స్టాండ్ మీద ఉన్నాం. ఇక మీదట కూడా ఇదే స్టాండ్ మీద ఉన్నాం. దయచేసి గుర్తుంచుకోండి. మా ఈ ఆహ్వానాన్ని మన్నించి తమరి సముఖతను క్రింది అడ్రస్కు లేక ఫోన్ నంబర్కు వాట్సాప్ ద్వారా లిఖితపూర్వకముగా తెలియజేయవలసిందిగా వినమ్ర నివేదన చేయించున్నాము. తమరి సముఖతను కోరుకుంటూ రవీందర్ ఎం ఖండు మన నాయకుడు ఆయన రాశారు. దీనికి ఆ, చాలా సంతోషకరమైనటువంటి వార్త ఏమిటి అంటే, మరి చూస్తున్నటువంటి మీరు ఆ, మీ అందరికీ కూడా సంతోషకరమైనటువంటి వార్త ఏమిటి అంటే, మరి ఆ, చాలా మంది కొన్ని అసందర్భమైనటువంటి ప్రేలాపనలు పోతూ ఆ, కుక్కలు వస్తే ఏనుగులు స్పందిస్తాయా, రోడ్లో మురిగే కుక్కలకు మాట్లాడతారా అంటూ వ్యర్థమైనటువంటి టైం వేస్ట్ మాటలు మాట్లాడారు. సహోదరులారా, ఎవరెవరైతే అలాంటి మాటలు మాట్లాడారో దయచేసి ఇంకెప్పుడు అలాంటి మాటలు మాట్లాడకండి. మనము మన మనము ఆ, ఒక ఒక నిఖాసైనటువంటి పద్ధతిలో దేవుని ప్రేమించే వారంగా మనము ఆ, దేవుని దగ్గర వేడుకుంటూ ఒక మంచి కార్యం చేయాలి అని తలపెడితే ప్రభు సహాయం చేస్తాడు. ప్రభు సహాయం చేస్తాడు, ద్వారాలు తెరుస్తాడు, మరి చర్చించుకోవటానికి ప్రజలు ముందుకు వస్తారు. ఇది ఆ, అవతలి వారి స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి, నేనెంత నువ్వెంత అన్నది కాదు. మనము ప్రేమపూర్వకంగా చర్చించుకుందాం అనుకున్నాం, చర్చించుకోవడానికి పిలిచాం. కానీ ఆ, డాడీ గారు అని ఎవరైతే మీరు పిలుస్తారో ఆయన స్పందించడానికంటే ముందు మీరు మమ్మల్ని కుక్కలని, మేము పనికిరానులమని, మేము స్థాయికి చెందిన వాళ్ళం కాదని ఏవేవో మాటలు అన్నారు. కానీ మీ మాటలన్నీ అబద్ధాలని, మీ మాటలన్నీ ఆ, త- త- ఆ, వీగిపోలేటివి అని మీ డాడీ గారు ప్రూవ్ చేశారు. ఎలా ప్రూవ్ చేశారో చెప్తాను చూడండి. ఇది బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా వారు పంపించినటువంటి అధికారికమైనటువంటి స్టాంప్ వేసి సైన్ పెట్టినటువంటి ఆ లెటర్ నెట్ పైన రాసినటువంటి లేఖ. ఇది నేను చదువుతాను, వినండి. ఇది నేను చదువుతాను ఇప్పుడు, దయచేసి వినండి. Post Akkayapalem, city Visakhapatnam, state Andhra Pradesh, country India. Bible verdict dot O R G అనేది వారి website. Email B O U I India at E T H dot net. Phone number ఇచ్చారు, ఫ్యాక్స్ నెంబర్ ఇచ్చారు. విశాఖపట్నం నుంచి ఈమెయిల్ ఈ లెటర్ వచ్చింది. తేదీ నాలుగు తొమ్మిది రెండు వేల పద్దెనిమిది. మనం రాసింది ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల పద్దెనిమిది, వారు పంపింది నాలుగు తొమ్మిది రెండు వేల పద్దెనిమిది. సమయం తీసుకున్న సమయము అవుతు ఎవరికైనా పడుతుంది, స్పందించడానికైనా దేనికైనా. దాన్ని ఆ సమయాన్ని మనసులో ఉంచుకుని ఎవరి పద్ధతిలో వారు స్పందిస్తారు అన్న ఇంగితం లేకుండా వాడు భయపడిపోయాడు, వీడు భయపడిపోయాడు అని మధ్యలో చంకలు కొట్టుకునేవారు ఉంటారు. అలాంటి వారికి హితవు చెప్తున్నా, కాస్త ఆగి నెమ్మదిగా చేసే పనిని చేసుకుంటూ వెళ్ళండి. సమయం అదే తెలుస్తుంది ఎవరు ఆ, ఎంత నీళ్ళలో ఉన్నారు అన్న విషయం. ఓకే, ఇక from to Ravinder N Sakshi Apologetics Network India from Bible Open University India International Visakhapatnam. విషయం సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ ఇండియా వారు పంపిన ఉత్తర్వునకు ప్రత్యుత్తరం. ఈ ఇందులో విషయం రాసినటువంటి వారు ఎవరు అంటే కె మహేంద్ర గారు, Bible Open University India International అధికార ప్రతినిధిగా ఈయన రాస్తున్నారు. దాని క్రింద ఉన్నటువంటి పేర్లు పిడి సుందరరావు గారు డైరెక్టర్, లాజరస్ ప్రసన్నబాబు గారు M A B L M B T H P H D joint director గారు, doctor M Johnson Victor M B T H P H D trizonal deputy director గారు. ఈ నలుగురు కలిసి రాస్తున్నటువంటి లేఖలి దాని దాన్ని నేను చదువుతున్నా. కొన్ని దశాబ్దాలుగా ప్రభువునందు ప్రియ సహోదరులు రవీంద్ర గారికి రాయదు. కొన్ని దశాబ్దాలుగా క్రీస్తు, క్రైస్తవ్యం మరియు బైబిల్ పక్షాన అనేక పోరాటాలు జరిగించి నేటికీ బైబిల్ యొక్క ఔన్నత్యాన్ని సవాలుతో ప్రభా ప్రపంచానికి చాటి చెబుతూ అపవాది కట్టిన దుర్గములను పడగొడుతూ లక్షలాది మందిని క్రీస్తు కొరకు నిలబెట్టి నేడు క్రైస్తవ్యానికి వెన్నుగా నిచ్చిన జయశాలి గారు రచించిన సింహగర్జన పుస్తకంను చదివి సత్యాన్ని తెలుసుకున్నట్టుకు మాతో సంభాషించాలన్న మీ ఆసక్తికి మిమ్మల్ని అభినందించుతున్నాము. అయితే వారు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఇక్కడ మనం సత్యాన్ని తెలుసుకోవటానికి అని మన లేఖలో ఎక్కడ కూడా రాయలేదు. భిన్నమైన బోధల గురించి స్పందించడానికి, చర్చించడానికి మాత్రమే మనం ఈ ఆహ్వానం పంపాము అని కూడా మనము ఆ, రాశాం. అయితే వారు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఇక్కడ మనం సత్యాన్ని తెలుసుకోవటానికి అని మన లేఖలో ఎక్కడ కూడా రాయలేదు. భిన్నమైన బోధల గురించి స్పందించడానికి, చర్చించడానికి మాత్రమే మనం ఈ ఆహ్వానం పంపాము అని కూడా మనము ఆ, రాశాం. ఇక అయితే ప్రస్తుత కాలంలో మాకున్న, జాగ్రత్తగా వినండి, ఇది చాలా ప్రాముఖ్యమైన పాయింట్. ముఖ్యంగా ఆ, కొంతమంది అలగా జనం ఉన్నారు ఫేస్బుక్ లో. ఈ అలగా జనం మాట్లాడే మాటలకు అలగా ఆన్సర్ ఇది. మీ డాడీ అంటున్న మాటలు వినండి ఇప్పుడు. అయితే ప్రస్తుత కాలంలో మాకున్న ఏఐటిసిసి బహిరంగ సభలు మరియు అంతర్జాతీయ లేఖనాల పరిశోధన సదస్సు రెండు వేల పంతొమ్మిది విషయంలో విరామం లేఖలు ఉన్నందున మీరు ప్రస్తావించిన విషయాలపై ఏ ఏ ఏ విషయాలు ప్రస్తావించాం మనం లేఖలో ఇంతకుముందు చదివా, ముగ్గురు దేవుళ్ళ, యేసు సృష్టింపబడిన దేవుడా, జన్మతః మనిషి పాపియా కాదా తదితర మీరు ప్రస్తావించిన విషయాలపై రెండు వేల పంతొమ్మిది జనవరిలో లేఖనాల సదస్సు ముగిసిన వెంటనే జనవరి పదిహేడు నుంచి ఇరవై వరకు ఆ సదస్సు, జనవరి పదిహేడు నుంచి ఇరవై తేదీలలో ఏదో ఒక రోజు మీ వీలును బట్టి మాతో అనగా BOUI డిప్యూటీ డైరెక్టర్లు కలిసి విచారించుటకు విజయనగరం జిల్లా మోదవలసకు ఆహ్వానిస్తున్నాము. అలగా జనమా వినండి, కారు కూతలు కూసే అలగా జనమా, దయచేసి ప్రభువు నామంలో మీకు తెలియజేస్తున్నాను వినండి. ఏంటంటే నాకు నా పరిచర్య నిమిత్తమై నేను అమెరికాకు వెళ్ళాలి అని అంటే, లేకపోతే వేరే దేశాలకు నాకు ప్రయత్నం ఉంది అని అంటే, ఏమని కారు కూతలు కూశారు అని అంటే, నీకు సత్యం కంటే నీ టూర్ ఎక్కువ, నీ సత్యం కంటే సాఫ్ట్వేర్ ఎక్కువ అంటూ భయంకరంగా నన్ను దూషించారు కదా.
దూషించారు కదా. నేను బాధపడలేదు తమ్ముళ్ళ, పెద్దలైనా పిల్లలైనా అందరికీ నేను బాధపడలేదు. ఎందుకు అనంటే ఇదిగో ఇదికే రెండు వేల పంతొమ్మిది జనవరి వరకు మీ డాడీకి సమయం లేదు, అందులో తప్పు కూడా లేరు. ఎందుకు అనంటే ప్రతి ఒక్కరూ మీలాగా ఖాళీగా కూర్చుని ఫేస్బుక్లో చాటింగ్ చేస్తుంటారే, అలాంటి వారు కాకుండా మిగిలిన వాళ్ళందరికీ కూడా పనులుంటాయి, అందరికీ కూడా స్కెడ్యూల్ ఉంటుంది. సాంవత్సరిక స్కెడ్యూల్ వేసుకుని వెళ్తా. ఫేస్బుక్లో చాట్ చేయడానికి స్కెడ్యూల్ అవసరం లేదు కదా. అవతల వాళ్ళు దూషించుకుంటూ మాట్లాడటానికి స్కెడ్యూల్ ఎందుకు, ప్లానింగ్ ఎందుకు? కూర్చొని పోస్టులు పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీ డాడీకి చెప్పండి, మీరు నాకు ఏదైతే చెప్పారో అది మీ డాడీకి చెప్పండి. ఎందుకంటే మీరు అలగా మాటలు మాట్లాడతారు కదా. నేను మాట్లాడు నేనేం చెప్తాను అంటే అంగీకరిస్తా. అయ్యగారు పెద్ద ఆయన, వారికి ఒక స్కెడ్యూల్ ఉంటుంది, వారికి ఒక ఇయర్లీ ప్లాన్ ఉంటుంది. ఇయర్లీ ప్లాన్ ప్రకారం వెళ్తారు, ఇయర్లీ ప్లాన్ ప్రకారం ప్లాన్ చేసుకుని అన్ని విషయాలు మాట్లాడతారు. ఆ మాత్రం తెలుసుకుని ఇంగితం ఉన్నవాళ్ళు దీనికి స్పందిస్తారు అని ఆయనకు తెలుసు కాబట్టే స్పష్టంగా తెలుగు భాషలో అందరికీ అర్థమయ్యేటట్లు ఆయన రాసి పంపించారు కదా. కాబట్టి అవతలి వారి మీద రాయి వేయటానికి ముందు మనం ముందు మంది కడుక్కోవాలి, మనం చూసుకోవాలి, మనం ఎలా ఉన్నామో గమనించుకోవాలి, మన తాలూకు వాళ్ళు ఎలా మాట్లాడతారో కూడా తెలుసుకోవాలి. అవతల వారి మీద వెంటనే రాయి వేయకూడదు. అందుకనే పెద్దలు మాట అన్నారు, అద్దాల మేడల్లో ఉంటూ అవతల ఇంటి పైన రాయి వేయకూడదట. దయచేసి గుర్తుంచుకోండి. ఒక ఒక బాధాకరమైన విషయం ఏమిటి అంటే, క్రైస్తవేతరులైన ముస్లింలు కూడా ఇంతలా బాధ పెట్టలేదు మమ్మల్ని మీరు బాధ పెట్టినంతగా. పని చేసుకుంటే తప్పంటున్నారు. ఇదేంటి మీ మీ గీతానికి మీకు వదిలేస్తాను సార్ చూడండి. మోద వరసకు ఆహ్వానిస్తున్నా. దీనికి ముందుగా ఇప్పుడు మీరు అసలు కథ వినండి. దీనికి ముందుగా మనం ఇరువురము ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా దేశవ్యాప్తంగా బైబిలుపై, క్రైస్తవ్యంపై మత ఛాందసవాదులు చేస్తున్న భౌతిక భావజాల దాడుల దృష్ట్యా మనము క్రైస్తవ్యానికి అండగా ఉంటూ బలహీనులైన మన సహోదరులను బలపరచవలసిన వారమై ఉండగా మనమే డిబేటులు, చర్చా వేదికలంటూ విరోధులకు అవకాశం ఇవ్వక, ఏ విధమైన ప్రచారము చేయక, ఆడియో వీడియో రికార్డింగ్ మీ అభిమానులు మీ మా అభిమానులు లేకుండా పరిమితగా పరిమితి గల సభ్యుల సమక్షంలో ప్రేమపూర్వక వాతావరణంలో సంభాషించి మీకున్న సందేహాలను నివృత్తి చేసుకుంటారని ఆశిస్తూ. అలాగా జనమా వినండి, రౌడీ బ్యాగ్స్ వినండి మళ్ళీ ఒకసారి. ఇన్ని రోజులు మీసాలు తిప్పి అవతలను తిట్టి అవతలను దూషించి రారా పోరా చూసుకుందాం చేసుకుందాం అన్నారు కదా, మీతోనే మాట్లాడుతున్నా. ఇప్పుడు మీ డాడీ ఏమంటున్నారంటే మనకు రికార్డింగ్ వద్దు అంటున్నారు, మనం పబ్లిక్ లేకి వెళ్ళొద్దు అంటున్నారు. అర్థమవుతుందా మీకు? తెలుగు భాషలోనే మాట్లాడుతున్నా. మొన్నటి దాకా ఏవైతే తొడలు కొట్టి జెండు బాంబు పూసుకుని పిలిచారో అందరినీ, మొన్నటి దాకా ఏవైతే తొడలు కొట్టి జెండు బాంబు పూసుకుని పిలిచారో అందరినీ, ఇప్పుడు ఏమంటున్నారంటే మనకు రికార్డింగ్ వద్దు అంటున్నారు. ఈ ఇంగితం మీకు లేకుండా అవతల మీరు తిడుతున్నారు మిమ్మల్ని, మీరు ప్రజల్ని. ఏమన్నా వందనాలికలు అనేవి ఆలోచించండి. ఏంటిది? ఏ విధ ఏమంటున్నారు? డిబేట్ అంటూ చర్చా వేదికలంటూ విరోధులకు అవకాశం ఇవ్వక ముప్పై ఎనిమిదేళ్ళు నాకు ముప్పై ఎనిమిదేళ్ల నుంచి ఇదే చేస్తూ వచ్చారు మీరు. మరి క్రైస్తవ సంఘాన్ని ఎంత దూషించారు, క్రైస్తవ సంఘాన్ని ఎంత నాశనం చేశారు, నిర్వీర్యం చేసే ప్రయత్నం చేశారు. ముప్పై ఎనిమిదేళ్ళు నాకు ముప్పై ఎనిమిదేళ్ల నుంచి ఇదే చేస్తూ వచ్చారు మీరు. మరి క్రైస్తవ సంఘాన్ని ఎంత దూషించారు, క్రైస్తవ సంఘాన్ని ఎంత నాశనం చేశారు, నిర్వీర్యం చేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడేమో తాటిని తన్నేవాడు ఉంటాడంటే తల తన్నేవాడు ఉంటాడు అన్నట్లుగా నువ్వు ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తున్నా. నేను నా యంగ్ పీపుల్, యువత ప్రశ్నిస్తున్నాను. మరి ప్రశ్నిస్తుంటే ఇప్పుడు మీకు డిబేట్ వద్దు, చర్చా వేదిక వద్దు అని అంటున్న పావారి. పరిమితి గల సభ్యులతో పరిమితి గల సభ్యుల సమక్షంలో ప్రేమపూర్వక వాతావరణంలో సంభాషించి మీకున్న సందేహాలను నివృత్తి చేసుకుంటారు అని. పరిమితి గల ఓకే, ప్రేమపూర్వక ఓకే, మాకున్న సందేహాలు ఏంటి? మాకు సందేహాలు ఏం లేవు, మాకు సందేహాలు ఏమీ లేవు. మళ్ళీ చెప్తున్నాను, రౌడీ బ్యాచ్ చెప్తున్నాను, మాకు సందేహాలు లేవు. మీరు దారి తొలగిపోయారు, బైబిల్ నమ్ముతాము అంటూనే బైబిల్ చెడగొడుతున్నారు, క్రైస్తవ సంఘాన్ని చెడగొడుతున్నారు. అలా చేయకండి నాన్న అని చెప్పడం కోసమే ఈ చర్చ. మీరు దారి తొలగిపోయారు, బైబిల్ నమ్ముతాము అంటూనే బైబిల్ చెడగొడుతున్నారు, క్రైస్తవ సంఘాన్ని చెడగొడుతున్నారు. అలా చేయకండి నాన్న అని చెప్పడం కోసమే ఈ చర్చ. మాకు సందేహాలేంటి? తండ్రి కుమార పరిశుద్ధాత్ముడిగా ఒక దేవుడు ఉన్నాడు అన్న విషయంలో మాకు సందేహం లేదు. యేసు క్రీస్తు సృష్టించిన సృష్టిని సృష్టించిన దేవుడు అన్న విషయంలో మాకు సందేహం లేదు. పుట్టిన ప్రతి ఒక్కరు దేవుని స్వరూపంలోనూ ఆయన పోలికగా ఉన్నప్పటికీ పతన స్థితిలో ఉన్నాడు అన్న విషయంలో మాకు సందేహం లేదు. బైబిల్ చెప్పే సత్యం ఇది. సార్వత్రిక క్రైస్తవ సంఘం ఇదే చెప్తోంది, ఇదే వింటున్నాం. మీరు వాటికి సమాధానాలు చెప్పుకోవాలి. మాకేం సందేహం ఉన్నాయి, మాకేం సందేహాలు లేవు. సత్యం చెప్తున్నాం. సత్యం కోసం, సత్యం ప్రశ్నించడానికి వస్తాం, సత్యం చర్చించడానికి వస్తాం, ప్రేమపూర్వకంగానే వస్తాం, పరిణితి గల సభ్యుల్లోనే వస్తాం. మా అభిమానులు, మాకు అభిమానులు ఎవరు లేదు. సంఘంలో భాగమైన అందరూ మారు మనసు కలిగి ఉన్నవారు కలిసి మాట్లాడుకోవటానికి వచ్చే చేసేటటువంటి ప్రయత్నం ఇది. ఇకపోతే ఈ గౌరవనీయులు శ్రీయుత పిడి సుందరరావు గారు వ్రాయించి పంపించినటువంటి ఈ లెటర్, ఈ లెటర్ హెడ్ క్రింద ఉన్నటువంటి పేర్లు సుందరరావు గారు, లాజరస్ ప్రసన్న బాబు గారు, అలాగే జాన్సన్ విక్టర్ గారు. దానిని సైన్ పెట్టినటువంటి అధికార ప్రతినిధి గారి పేరు కె మహేంద్ర గారు, Bible Open University India International గారు. వీరిని వీరు ఈ లేఖ పంపించి వారి సముఖత వ్యక్తపరుస్తూ వారికి ఉన్న స్కెడ్యూల్లు తెలియపరుస్తూ కనీసము రెండు వేల పంతొమ్మిది జనవరి వరకు వేచి ఉండమని అడిగారు. దాన్ని నేను స్వీకరిస్తున్నాను, మేము అందరం స్వీకరిస్తున్నాం. మేము నిన్న కూర్చుని మాట్లాడుకున్నాం కమిటీగా. వారికి ఇవ్వాల్సినటువంటి స్పందన కూడా పంపించేసాం పోస్టులో. వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకు అనంటే ఈ రౌడీ బ్యాచ్ అలగా జనంలాగా మీరు మాట్లాడకుండా మీరు స్పందించినందుకు, అలాగే మీకు సమయం లేకు లేకు లేదు అన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేసినందుకు ఆ ఆ విషయాన్ని నేను నేను అలాగే మా మా టీం అందరూ కూడా చెప్పమన్న విషయాన్ని మీకు చెప్తున్నా. మేము అర్థం చేసుకున్నాం, మీకున్నటువంటి పనులు మీకుంటాయి, మీరు పెట్టుకున్నటువంటి ఇయర్ ప్లాన్ మీకు ఉంటుంది. ఇక దానికి స్పందనగా సాక్షి అపాలజెటిక్స్ ఇండియా తరఫున మనం రాసినటువంటి లేఖ ఇది. ఓకే, పదమూడవ తారీఖు తొమ్మిదో నెల రెండు వేల పద్దెనిమిదిలో మనం ఈ ఈ ఈ లేఖను స్పందిస్తూ రాశా. టు శ్రీ పిడి సుందరరావు గారు, B O U I International Vizag, from Ravinder Sakshi Apologetics Network India. విషయం: Bible Open University India International వ్యవస్థాపకులైన శ్రీ పిడి సుందరరావు గారి ప్రతినిధి సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ వారి ఆహ్వానంపై స్పందించిన లేఖకు ప్రతిస్పందన. ఇది సబ్జెక్ట్, ఇది విషయం. శ్రీయుత గౌరవనీయులైన పిడి సుందరరావు గారికి ప్రభువునందు నమస్కరించి కాయినది.
మరి రౌడీ బ్యాచ్ గారు వినండి, ఇలా రాసుకోవాలి. ఇలాంటి ఇంగితము మీ డాడీ గారికి ఉంది, మరి మీకు ఎందుకు లేదో నాకు తెలియట్లేదు, నేర్చుకోండి. అయ్యా, మీరు మీ ప్రతినిధి అయిన కె మహేంద్ర గారి ద్వారా మా చర్చ ఆహ్వానానికి స్పందన తెలియజేసినందుకు కృతజ్ఞతలు. మా మొదటి లేఖలో ప్రస్తావించిన విధంగా మీరు రాసిన సింహగర్జన అనే పుస్తకము సార్వత్రిక క్రైస్తవ సంఘ విశ్వాసమునకు భిన్నమైనదిగా ఉన్నట్లు సదరు భిన్న బోధల విషయమే మీతో చర్చించుటకు సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ తరఫున మేము సముఖతను మరియు సిద్ధపాటును తెలియజేసితిమి. సదరు ఆహ్వానాన్ని మా సందేహ నివృత్తి కోసం పంపలేదు. మన స్పందన ఇది, జాగ్రత్తగా చూడండి. సదరు ఆహ్వానాన్ని మా సందేహ నివృత్తి కోసం పంపలేదు, కానీ మీ బోధ లేఖనానికి మరియు క్రైస్తవ దృక్పథానికి భిన్నమైనది అని నమ్మి సత్యవాక్యంను మీతో చర్చించుటకు ఆహ్వానించాం. మీ బోధ లేఖనానికి మరియు క్రైస్తవ దృక్పథానికి భిన్నమైనది అని నమ్మి సత్యవాక్యంను మీతో చర్చించుటకు ఆహ్వానించాం. Clear stand. ఆటోలో వేసి కుమ్మేస్తాం, సాక్షిని తొక్కేస్తాం, నాలుగు రూపాయలు లేకుండా చేస్తామని కాల్స్ చేసి మాట్లాడుతున్నారు కదా. సబ్జెక్టుతో మాట్లాడలేక ప్రవీణ్ కుమార్ పగడాలను ఏదో ఒక రకంగా భ్రష్టు పట్టించడానికి బురద జల్లుతామని పన్నాగాలు పలుకుతున్నారు కదా. మీతో మాట్లాడుతున్నా, మీతోనే మాట్లాడుతున్నాను. ప్రవీణ్ పగడాలతో కానీ సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ వారితో కానీ వాళ్ళు చెప్పే సత్యాన్ని మీరు మీరు ఎదిరించుకోలేక ఏదో ఒక విధంగా వ్యక్తిగతంగా టార్గెట్ చేసి వారిపైన బురద చల్లుదాము అని చెప్పి లాడ్జీలని పోలీస్ స్టేషన్లని తిరుగుతున్నారు చూసారా. మీతో మాట్లాడుతున్నాను. ఆటో వేసి తొక్కేస్తానంటున్నారు చూసారా, కొట్టే చూసారా. ముస్లింలు కూడా చెప్పలేదు మాతో ఇంతవరకు, ఈ మాట చెప్తున్నాను చూసారా. మీతోనే మాట్లాడుతున్నా. కొంతమంది సందేహం రావచ్చు, ఎవరన్నారు ఏంట, కానీ నేను అయితే మాట్లాడుతున్నాను వారికి అర్థమైన సహోదరులారా, మీకు చింతపడకండి, నా దగ్గర అన్ని కాల్ రికార్డ్స్ ఉన్నాయి. ఇంకో విషయం, అలా అలా నన్ను భ్రష్టు పట్టించే పని చేసే వాళ్ళకు ఎవరికి ఆ కాల్ రికార్డు వెళ్ళాలో వాళ్ళకి వెళ్ళిపోయింది కాబట్టి నన్ను ఏం చేయలేరు, ట్రై చేసుకోండి. కానీ మీ బోధ లేఖనానికి మరియు క్రైస్తవ దృక్పథానికి భిన్నమైనది అని నమ్మి సత్యవాక్యముతో మీతో చర్చించుటకు ఆహ్వానించాం. అయితే ప్రస్తుత కాలంలో మీకున్న బహిరంగ సభలు, అంతర్జాతీయ లేఖనాల పరిశోధన సదస్సు కారణంగా జనవరి పదిహేడు నుంచి ఇరవై తేదీలో ఏదో ఒక రోజు మా వీలును బట్టి మీతో అనగా BOUI డిప్యూటీ డైరెక్టర్లతో కలిసి విచారించుటకు విజయనగరం జిల్లా మోదవలసకు మీరు ఆహ్వానించారు. ఆ ఆహ్వానం గౌరవని జాగ్రత్తలు వినండి. ఆ ఆహ్వానం గౌరవనీయులైన పిడి సుందర్రావు గారి వైపు నుండి అధికారికంగా వచ్చిందని నమ్ముతూ చర్చలో పాల్గొనే డిప్యూటీ డైరెక్టర్ల మాట మీ మాట ఒకటే అని విశ్వసిస్తున్నాం. స్పష్టంగా చెప్తున్నాం. ఆడియో వీడియో రికార్డింగ్ చర్చ చేయుటకు మీరిచ్చిన పిలుపు, మళ్ళీ మళ్ళీ చెప్తా, ఆడియో వీడియో రికార్డింగ్ లేకుండా చర్చ చేయుటకు మీరిచ్చిన పిలుపు సమంజసంగా లేదు. ఇది మన స్పందన, సమంజసంగా లేదు. దయ ఉంచి ఇరుపక్షాల వారికి సమాన ఆడియో వీడియో రికార్డింగ్ హక్కులు కలిగిన చర్చకు సిద్ధపడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఇరుపక్షాల వారికి సమానమైన ఆడియో మరియు మరియు వీడియో రికార్డింగ్ హక్కులు ఉండాలి అని అభ్యర్థించాం. అలాగే మీరు పంపిన లెటర్ హెడ్లో ఉన్న డైరెక్టర్, జాయింట్ డైరెక్టర్ మరియు ట్రైజోనల్ డైరెక్టర్లలో ఈ ఈ లెటర్ హెడ్లో ఉన్నటువంటి పేరు కింద ఎవరైతే డైరెక్టరు, జాయింట్ డైరెక్టర్ మరియు ట్రైజోనల్ జాయింట్ డైరెక్టర్ అన్నారో వారు వారు కనీసం ఇద్దరు. ఎందుకు అంటే పెద్ద ఆయన ఉన్నారు, ఆయన ఆయనను మీరు కూర్చోవలసిందే అని చెప్పాల్సిన అవసరం మీకు లేదు, ఎందుకంటే ఆయనకు ఆరోగ్యం బాగలేదు అని విన్నాం. మరి ఆయనను ఇప్పుడు ఇబ్బంది పెట్టడం మనకి ఇష్టం లేదు కనుకనే చాలా స్పష్టంగా రాశాం. కనీసం ఇద్దరు చర్చలో పాల్గొనాలన్నది ముఖ్యమైన షరతు అని వినయపూర్వకంగా తెలియజేస్తున్నాం. వారు పంపించినటువంటి ఈ ఈ రెస్పాన్స్లో కనుక ఈ ముగ్గురు పేర్లు లేకుండా ఉందంటే ఆ ముగ్గురులో ఎవరిని పిలిచేవాళ్ళం కారేమో, కానీ ముగ్గురు పేర్లు ఉన్నటువంటి రెస్పాన్స్ లెటర్ పంపారు కాబట్టి ఆ ముగ్గురులో కనీసం ఇద్దరు రావాలి అని చెప్తున్నాం. ఎందుకు అంటే స్పందించిన వారిలో ఆ ముగ్గురు ఉన్నారు కాబట్టి ముగ్గురు అవసరం లేదు, కనీసం ఇద్దరున్నారండి అని నేను పిలుస్తున్నా. వీటిని మీరు అంగీకరించిన యెడల తదుపరి చర్చా అగ్రిమెంట్ విషయమై మీ సానుకూల సమయం తెలియపరచగలరు. మా ఈ ఆహ్వానం మన్నించి తమరి సముఖతను క్రింది అడ్రస్కు లేక ఫోన్ నంబర్కు వాట్సాప్ ద్వారా లిఖితపూర్వకంగా తెలియజేయవలసిందిగా వినమ్ర నివేదన చేయుచున్నాము, తమరి సముఖతను కోరుకుంటూ. ఇది ఆ, కొంచెం ఇంగితముంటూ ప్రేమపూర్వకంగా మాట్లాడుకునేవారు, సభ్యత కలిగి మాట్లాడుకునేవారు చేసేటటువంటి వార్తాలాపం లేకపోతే కమ్యూనికేషన్, కరస్పాండెన్స్ అంటారు. ఇది అర్థం కాకుండా పని పాటలు లేకుండా ఫేస్బుక్లో ఇక ఇన్ని రోజులు ఎవరైతే ఊపుడు ఊగారో అయిపోండి. ఎందుకు అంటే ఇక మీతో పని లేదు, డాడీ వస్తారంట, డాడీతో మాట్లాడతా, అర్థమైంది కదా. ఇక మీరు మధ్యలో ఓ కల్పించుకోకండి, అయిపోయింది మీరంతా అంతా చదవరుచుని పనులు చూసుకోండి. ఎందుకంటే మీరు మీరు ఒకవేళ ఏదైనా స్పందించి ఏదైనా బరిమి చేసినా కానీ ఇక మీకు అంత సీన్ లేదని తేలిపోయింది. ఎందుకు మీ డాడీ స్పందించారు కదా, ఇక మీరు అన్ని పక్కన పెట్టండి దయచేసి. మీ డాడీ గారితో మాట్లాడిన తర్వాత ఏదో ఒక రకంగా ఆయన ఒప్పించి ఆడియో మరియు వీడియో ఉండేటట్లుగా ప్రయత్నం చేస్తా. ఓకే, ఒకవేళ అలా కాదు కాకూడదు అంటే అప్పుడు చూద్దాం ఏం జరుగుతుందో. కానీ ఇక మీ రౌడీ మూక బ్యాచ్ వ్యవహారాన్ని ఆపుకోండి. సాక్షిని తొక్కేస్తాం, సాక్షిని ఇది చేసేస్తాం, ఆటోలో వేసి కుమ్మేస్తాం, ఒక ఫోన్ చేస్తే కొడతారు, ఒక ఫోన్ చేస్తే దుమ్ములేస్తారు, ఇలాంటి మాటలు చెత్త మాటలు మీ దగ్గర పెట్టుకోండి. ఎవ్వరు భయపడకూడదు ఇక్కడ, ఎవ్వరు ఇక్కడ భయపడి వణికిపోయి ఏదో ఏదో అయిపోయేది ఏమీ లేదు. మీరు మా జీవితాలు తెరిచిన పుస్తక ఎప్పుడైనా మీరు ఇన్వెస్టిగేషన్ చేసుకోండి. మేము ఎక్కడ దిగుతాం, ఏం చేస్తాం, ఏ బండిలో దిగుతాం. మీకు విషయం తెలుసో తెలియో, మాకు ఫోన్ ఫోన్ ఫోన్లు చేసి నీ భార్య పేరు ఇది, నీ పిల్లల పేరు ఇది, ఫలానా స్కూల్లో చదువుకుంటారు, నీ బండి నెంబర్ ఇది అని చెప్పిన ఉగ్రవాదులకే భయపడలేదు మేము. మీరు వచ్చి మమ్మల్ని హోటళ్ళలో పట్టిస్తాము, దాన్ని ఏమంటారు, పోలీస్ స్టేషన్లో పట్టిస్తామంటే భయపడతాం. ఇది హాస్యం కాదా, ఈ జోకు రావా చెప్పండి.